హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు ఏంటంటే మాలో మేము ఒక ప్రెగ్నెన్సీ లేడీస్కి కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతాము. అది ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు మా ఇంటికి ఒక చిన్న బుల్లి గెస్ట్ కూడా వచ్చాడండి. ఆ డీటెయిల్స్ మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఏంటనేది మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు, అది ఏంటి ఎవరు ఏంటనేది మీరు అడగొద్దు, నేను చెప్పవద్దు. వాళ్ళైతే హాస్పిటల్లో ఉన్నారనమాట. తను ప్రెగ్నెంట్, కాకపోతే కొన్ని కొన్ని వెరైటీస్ డిషెస్ అయితే తినాలని ఉంటుంది కదా, అది తినాలని ఉండేటప్పుడు మనకి నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి నాకైతే అడిగారు, అక్క ఇది తీసుకురావా అని చెప్పేసి రెండు వెరైటీస్ అయితే చెప్పిందండి. ఏమీ ఎక్కువ కాదు, పెద్ద కష్టము కాదు ఆ వెరైటీస్ అనేది. ఒకటి టమాటా రైస్ చెప్పింది, అది మిల్ మేకర్స్ ఎక్కువ వేసి పొటాటోస్ ఎక్కువ వేసి చేయమంది. ఇంకోటి ఏంటంటే వరినూక ఉప్మా, అది బియ్యం నూక ఉప్మా. మేమైతే వరినూక అంటాం, చాలామంది దాన్ని బియ్యం నూక అని అంటారనమాట. అది కూడా పెసరపప్పు ఎక్కువ వేసి టమాటా ఎక్కువ వేసి చేసి తీసుకురాక్క అంది. అలాగే దాంతోపాటు నేను కొంచెం హాస్పిటల్ ఫుడ్ కదా బయట అలా తింటున్నారు, ఇంకా హెల్త్ కూడా కొంచెం అంటే వేడి చేసినట్టు ఉంటుంది, కొంచెం దద్దోజనం చేశాను. మన స్టైల్లో దద్దోజనం ఎలా చేస్తాను ఏంటనేది మీకు అందరూ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసాను, అది ఎలా చేశాను ఏంటనేది. అయితే మాలో ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏంటంటే 7th month 8th దగ్గర దగ్గర 9th month వచ్చే వరకు పొలిమేర దాటిన ఫుడ్ ఏది ఇవ్వరు. అంటే పొలిమేర అంటే ఒక శ్మశానం దాటి ఉన్న ఫుడ్ ఏంటంటే 9th month వచ్చినా కూడా వచ్చిన తర్వాత ఇస్తారు. దాన్ని సందన్నం అని కూడా అంటారంట. అంటే మా ఎలా నమ్ముతారంటే ఆ రైస్ ఆ అన్నం తింటే సద్దన్నం అంటే నెత్తలు ఫ్రై చేసేసి చల్దన్నం నైట్ నానబెట్టేది, అది తీసుకెళ్ళి మా ప్రెగ్నెన్సీ లేడీకి ఇస్తే మంచిది అని అంటారు. అలా అని చెప్పేసి అప్పటి వరకు ఎవరి దగ్గర ఫుడ్ అయితే ఇవ్వరు. కాకపోతే దాని అదృష్టమో బ్యాడ్ లక్ ఏమో తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా 7th మంత్కి హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా రోజు డైలీ అక్కడ ఫుడ్ ఆ లొకాలిటీలో దగ్గరలో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ ఫుడ్ అయితే కొనిసి తింటున్నారు. కాకపోతే మీరు అనొచ్చు, అదేంటి సంధ్య వాళ్ళు ఎక్కడ నుంచి తెస్తారు, అది మన కళ్ళతో చూడండి చెయ్యింది, వేరే సిచ్యువేషన్ వేరే అక్కడ ఇంక వేరే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళైతే అలా కొనుక్కొని తింటున్నారు. ఇంక సరే 9th month వచ్చిన తర్వాత తనకి ఏం కావాలని అడిగితే తను కొన్ని లిస్ట్ అయితే ఇచ్చింది. పెద్ద పెద్దవి ఏం కాదు, చిన్న చిన్నవే. నేనైతే తీసుకొని వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి తెచ్చాను. తను ఎందుకు చూపించలేదంటే అంటే కొన్ని కొన్ని మాలో చాలా వరకు సోషల్ మీడియాలో ఎవరు అంతగా ఉండరండి, ఎవరు వాటికి చాలా దూరంగా ఉంటారు. అందుకని చెప్పి తను రివీల్ చేయలేదు. కానీ ఖచ్చితంగా తను సవ్యంగా మేము అనుకున్నట్టు తను హ్యాపీగా అన్నీ తనవన్నీ సక్రమంగా జరిగిపోతే ఖచ్చితంగా తన ఫేస్ అనేది చూపిస్తాను. అది ఎవరు ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు అది కరెక్ట్ కాదు అని చెప్పేసి నేనైతే రివీల్ చేయట్లేదు. మొత్తానికైతే తనకి ఇచ్చేసి కాస్త టైం స్పెండ్ చేసి పిల్లలు అక్కడ తినేశారు.
అంటే మా పిన్ని కూడా ఉంది కాబట్టి, అయితే అంటే ఉంది కాబట్టి తినేసి చక్కగా మేమైతే 2:30 కల్లా ఇంటికి వచ్చాం. నాకు ఒక పని అయితే పడిందండి. ఒక బొటిక్ వాళ్ళే చీరకి 90 ఇలా ఇస్తాము, హెమ్మింగ్ చేయాలి రెండు వైపులు అంటే సరే అని చెప్పేసి ఒప్పుకున్నాను. సరే పోనీ ఎంత టైం ఇప్పుడు ఒక పక్క మనం చేస్తాం కానీ రెండు పక్కలు ఎప్పుడు మనం చేయలేదు కదా, సరే ఒప్పుకున్నాను. దగ్గర దగ్గర వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి అతను వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశారండి. చాలా టైం పట్టింది. మినిమం ఒక్కొక్క చీరకి గంటన్నర పడుతుంది. అది కూడా చాలా చిన్న దగ్గర దగ్గరగా ప్రతి హిమ్మింగ్కి ముడి వేయాలంట. వాళ్ళు 90 ఇవ్వడం దేవుడు ఎరుగు, కానీ ఈలోపు నాకు సైట్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా అయితే పోరే సరే ఇచ్చారు కదా, ఇచ్చింది రిటర్న్ ఇవ్వకూడదని చెప్పేసి మెల్లిగా ఒక 5 చీరలు అయితే చేయగలిసాను. అంటే డబ్బుల విషయం కాదండి, అది మనం ఏదైనా పని చేసామంటే టైం కూడా చూసుకోవాలన్నమాట. ఎంత టైం పడుతుంది ఏంటి, ఒకసారి కుడితే ఎంత టైం ఏంటి అంతా చెక్ చేసుకోవాలి. నేను ఏంటంటే అదే 2.5 గంటల కాలంలో నేను ప్లెయిన్ బ్లౌజులు ఒక 2 అయినా కుట్టేస్తాను, లైనింగ్ బ్లౌజ్ ఒక 2, 1.5 ఇలా కుట్టగలను అనమాట. అదంతా టైం మళ్ళీ నేను ఆఖరికి ఇతను ఎందుకు సంధ్య చేతి పని అని అన్నారు. అనడానికైతే ఈ మనిషి అన్నారు, కాకపోతే సరేలే 90 అంటే ఒక దగ్గర పోనీ ఓ 10 రూపాయల మాటకేముంది, ఒక 5 చీరలు కుట్టిన రోజుకి 500 వస్తుంది కదా అని చెప్పేసి నేను ఓకే చెప్పాను. కాకపోతే అది చాలా టైం పట్టేస్తుంది. ఇంకా కుట్టేసి ఇంక సరే అన్నాను. ఇంక సరే ఇంక నైటు ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఒక బుల్లి గెస్ట్ వస్తాడని స్టార్టింగ్లో చెప్పాను కదా. ఈ బుల్లి గెస్ట్ ఎవరంటే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట. ఫస్ట్ టైం మా ఇంటికి రావడం. ఆడు పుట్టిన 6 మంత్స్కి అయితే ఇక్కడికి వచ్చాడు. అంటే ఇన్నాళ్ళు చిన్ననాళ్ళ ఇంట్లో ఉండేవాడు, ఇప్పుడు మా మరదలు ఇక్కడికి వచ్చింది కదా, తను ఎప్పటి నుంచో రారా తీసుకురారా, నేను వెళ్ళి చాలాసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తున్నాను, కాకపోతే ఎప్పుడు వీడియోస్ తీయలేదు. ఎన్నోసార్లు వెళ్ళాను ఆడు ఇక్కడికి వచ్చిన తర్వాత, మేము తిరుపతి వెళ్ళిన రోజు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎన్నోసార్లు వెళ్ళాను చూశాను, కానీ ఎప్పుడు వీడియోస్ తీయలేదన్నమాట. సరే ఇంటికి వచ్చాడు కదా ఫస్ట్ టైం మా ఇంటికి అని చెప్పేసి నేనైతే వాడికి వీడియో తీస్తున్నాను. బంగారం అవన్నీ కూడా ఒక మా పిల్లలకి తెలిసి వచ్చిన తర్వాత బాగా చిన్నపిల్లడు అంటే ఈడే అనమాట. మా జస్సు చరిష్మా కూడా ఇంచుమించు వాళ్ళ ఏజ్లో ఉండేటట్టే ఉంటారు. అంత చిన్నపిల్లలు ఎవరికి వీళ్ళు నడవడం బంగారం మా పిల్లలు చూడలేదు. కానీ సరే అని చెప్పేసి చాలా హ్యాపీ వాళ్ళతో ఆడుకోవడం వీళ్ళు ఆడుకోవడం చాలా బాగా అనిపించింది. ఆడిన మాట దేవుడు ఎరుకని మావాడు గందికి చాలా ఎక్కువైపోయింది అనమాట. కాకపోతే ఈడు బంగారం అది చూసారు ఎలా బంగారం డేగిరి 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 వెళ్ళిపోతున్నాడు. ఇంకా కొంచెం ఆడితో ఒక గంట 2 గంటలు టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా నా దగ్గరకు వస్తే మ్యాక్సిమం ఎక్కువసేపు నా దగ్గర ఉంటాడు, ఎక్కువగా నవ్వుతాడు. ఎందుకంటే నేను ఎక్కువ వాగుతాను కాబట్టి ఆటోమేటిక్గా ఆడు నవ్వుతూనే ఉంటాడు. చాలా సరదా అనిపించింది ఆడుకున్నంతసేపు.
అంటే చిన్నపిల్లల్ని చూస్తే ఆటోమేటిక్గా మనకి చాలా అంటే అదొక ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే ఆ సరదా అవంతా వేరు. నాకు కూడా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. నాకనే కాదు, ఎక్కువగా మా నాన్న కూడా చేరిక చేస్తారు. మా చెల్లి కూడా మేము ఆటోమేటిక్గా చేరిక చేసేవాళ్ళం. మా ఇంట్లో మేము చిన్నప్పుడు ఏంటి, వీధిలో పిల్లలు ఉంటారు కదా, వీధిలో పిల్లల్ని ఎనీ టైం మా ఇంట్లో వాళ్ళు స్నానం చేయించేసి మా ఇంట్లో వదిలేస్తే మేము అన్నీ చూసుకుండేవాళ్ళం అనమాట. అలా మాకు చిన్నపిల్లలు ఎక్కువగా బాండింగ్ అయితే మాకు ఉండేది. ఇంకా మా పిల్లలు పెరిగిన తర్వాత అలాగలాగలాగలాగా కొన్నాళ్ళకి మాకు చిన్నపిల్లలు కొన్నాళ్ళకి కొంచెం ఇదిలాగా అనిపించేసింది. చూసారు, అక్కడ నేనే పిలుస్తున్నాను, ఎలా తిరిగి చూస్తున్నాడు అటు వెళ్ళిన వాడు. ఇంకా ఆ తర్వాత ఇంక మా పిల్లలు పుట్టి కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మా జస్సు వచ్చాడు నెక్స్ట్. అంటే మా పాపకి మా బాబుకి కొంచెం ఏజ్ తేడా ఎక్కువ ఉంది కాబట్టి ఆడికి కొంచెం అలాగా అయ్యింది. తర్వాత ఈడనమాట. ఇంక నేను పిలుస్తుంటే అటు చూడడం మళ్ళీ ఇటు చూడడం చేస్తూనే ఉన్నాడు. ఇంకా రెసిపీస్ అయితే ఏం చేయలేదండి. మార్నింగు తన కోసం చేసిన టమాటా రైస్ ఉంది, అలాగే కాస్త దద్దోజనం ఉంది, రైస్ ఉంది, ఇవన్నీ సరిపోతాయి. ఉప్మా కూడా కొంచెం ఉంది, అందుకని ఇంక నైట్ నేను ఏం చేయలేదనమాట. అవన్నీ ఎత్తిపెట్టేసి కొంచెం ఇల్లు కూడా నేను కొంచెం నేను శారీస్ పనిలో ఉండడం వల్ల మా పిల్లలు కొంచెం పెంట పెంట చేశారు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అది నీట్గా మాప్ పెట్టుకొని గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ సర్దుకునేసరికి ఈ టైం అయిపోయింది. నైట్ దగ్గర దగ్గర 10 ఇలాగ అయిపోయిందనమాట. ఇంకా నేను కూడా ఏ రెసిపీ కూడా చేయడానికైతే నాకు మరి అప్పటికే కొంచెం ఎండ బాగా ఉంది కాబట్టి కొంచెం మధ్యాహ్నం వెళ్ళినప్పటికి 12 అయింది, రిటర్న్ వచ్చినప్పటికి 2:30, ఎండంతా నాదే అనమాట. ఇంకా రిటర్న్ వచ్చినప్పుడు కూడా మా పాప వీడియో తీయలేదు, ఎందుకంటే గాలి బాగా వేయడం వల్ల ఫోన్ తోసేస్తుందమ్మా అంది, అందుకనే తీయలేకపోయాము. ఇంకా మా సైడ్ అయితే ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా చాలా ఫాలో అవుతాము. కాకపోతే అవన్నీ నాకు కొన్ని తెలిసి తెలియనివి అయితే ఉన్నాయి. ఇంకా నేను మీతో షేర్ చేసుకుంటాను ఈసారి ఎప్పుడైనా. అంటే పిల్లలకి అంటే వాళ్ళు ఏదైతే కావాలంటారో అదే ఇవ్వడం చేయడం చేస్తాం. అంటే ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే పిల్లలకి తేప కారుతుందని, ఆ తేపలో తర్వాత ముంచుకొని తినాలని చాలా విషయాలు అయితే ఉంటాయి. కాకపోతే అవి కొందరు నమ్మరు, కొందరు నమ్ముతారు, అందుకని అవన్నీ చెప్పట్లేదు. సరే, మా వరకైతే మేము ఇలా ఫాలో అవుతూ ఉంటామన్నమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా గడిచిపోయిందండి. రేపటి బ్లాగ్లో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. రెసిపీస్ ఏం చేస్తానో చేయను అనేది రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఈ బుడ్డోడు వీడియోస్ కూడా మీరు కంటిన్యూ చూసేయండి. మీరు ఇచ్చిన చిన్న లైక్ వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని అది కొంచెం మోటివేషన్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.